ఆహా, హ్యాపీ బర్త్డే డెకరేషన్. ఇంతకుముందు వీడియోలో పాదాలు అచ్చులు వీడియో పెట్టాం కదా, వాళ్ళ సిస్టర్ సంయుక్త బర్త్డే ఈరోజు. ఆ డెకరేషన్ జరుగుతుంది. అందరూ చూసి మీ పిల్లలకు కూడా ఇలాగే చేయండి. నువ్వు కూడా ఊది ఒకటి.
ఒక పైప్ అది ఒకటే.
ఒక పైపు, ఆ పైపు అన్నిటి పెట్టుకోవాలా?
వచ్చిన.
గట్టిగా ఊదాలి. ఏం గట్టిగా ఊదితే నొప్పి వస్తుందా?
నొప్పి రాదేటి?
ఆహా, అది నరేష్కి
గట్టిగా.
వద్దమ్మ, నువ్వు వస్తాయి. చాలు చాలు.
గట్టిగా ఇది.
పోలే నరేష్.
వస్తాం, నేను వస్తాను చాలు.
నరేష్ బాగా ఊదుతున్నాడు.
ఎందుకది వచ్చేస్తది కదా, గాబరా ఎందుకు?
ఒకసారి నేను వస్తాను, నువ్వు.
నువ్వు ఊదితే పేలిపోద్ది.
ఆ, అవును, అదే ఆ పంపు వాడు ఆ పుల్ల ఇచ్చాడు కదా, పెట్టేయడమే అది. దాంతో పాటు పంపు, అందుకే వద్దంటున్నా. పంపు వస్తే ఏమన్నా చేద్దామని.
పర్లే, నరేష్ బాగానే ఊదాడులే.
తీసామనుకోండి, గాలి ఉండిపోతుంది.
ఆహా, పుల్ల తీస్తారా?
పుల్ల తీసేస్తే అంతే.
ఆహా.
మళ్ళీ గాలి బయటికి రావాలన్నా.
ఆహా. చూడ, పక్కకి అయితే మళ్ళీ కన్నం అయిపోగలదు. ఆహా. ఇది ఊదితే పెద్దది అవుద్ది బెలూన్. లోనికి వెళ్ళడం ఎంత ఉంది, వెళ్తుందా? సైడ్ అయిపోయినట్టుంది.
అవును, అది పౌడర్ లాంటి స్ప్రే చేసి
పక్కకి వెళ్ళిపోయింది.
ఏందన్నా?
అలా ఊదితే సరిపోద్ది దానికి. ఇంకొట్ట పైపు గాలి గొట్టం గట్ట మరెందుకు? అవుతుందిలే.
ఏం డోర్ బట్టలు తేలేదండి మొన్న?
బాగా ఊదాలి. ఏ అప్పుడు పేలిపోతే
సమయం పేలిపోతాయమ్మా.
అప్పుడే తీయకూడదు. పుట్టినరోజు టైంలో అవి పెడదాం డెకరేషన్. అలాగే మీ డాడీ ఊదుతున్నారు చూడు, అలాగా.
నాన్న చూడు.
నిశ్శబ్దం కూర్చో. నిశ్శబ్దం కూర్చో.
ఆ పైన పెట్టేద్దాం.
ఆ మధ్యలోనా?